అలా చెప్పండి, చంద్రబాబు నాయుడికి బిల్డప్ ఎక్కువ, క్రెడిట్ తీసుకుంటాడు కానీ దాంట్లో పస ఉండదు. ఆయన క్రెడిట్ తీసుకున్నంత మాత్రాన ఏం జరగదు. మేము తెచ్చినట్టు కూడా ఆయన క్రెడిట్ తీసుకున్నాడు, అయినా మాకు పర్లేదు అన్నట్టు మాట్లాడు. నిజంగానే ఈయన తెచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారా క్రెడిట్ అంతా?
ఈయన ఉన్నప్పుడే వచ్చేవాళ్ళు కదా వాళ్ళు. చంద్రబాబు గారు ఉన్నారని చెప్పే వాళ్ళు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి వచ్చారు. లేకపోతే వేరే దేశాలకి, వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోయాయి. చంద్రబాబు గారి మీద నమ్మకం ఉంది కాబట్టే ఆ గూగుల్ సెంటర్ అయినా విజయవాడకి, మన ఆంధ్రప్రదేశ్ అమరావతి, విశాఖపట్నానికి వచ్చారు కాబట్టి అది చంద్రబాబు నాయుడు వల్లే అవుతుందని వాళ్ళ నమ్మకంతోనే వచ్చారండి. జగన్మోహన్ రెడ్డి వస్తే భయపెడతాడు, వాటాలు అడుగుతాడు, ఇవన్నీ మన వల్ల కాదు. చంద్రబాబు నాయుడు అయితే వాళ్ళకి ఎన్ని ఏ సౌకర్యాలు కావాలో అవన్నీ నేను ఫ్రీగా మీకు ఎలాంటి సౌకర్యాలు కావాలంటే అలాంటి ఇస్తానని చెప్పారు. వాళ్ళు చంద్రబాబు నమ్మకంతో వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇంకా రాడు అని చెప్పి వచ్చారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు అనుకుంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాళ్ళే కాదు.
కానీ ఇక్కడ ఆయన అంటున్నాడు కదా, నా టైంలో నేను తీసుకొచ్చాను, 2023లో నేను తీసుకొచ్చాను అదాని డేటా సెంటర్, దానిలో భాగమే గూగుల్ డేటా అన్నారు. కానీ ఆయన అంటున్నాడు దాని భాగంగానే వచ్చింది తప్పితే ఇది కొత్తగా వచ్చింది ఏం లేదు.
సరే, మొన్నటిదాకా వాళ్ళు ఏమంటున్నారు, గూగుల్ డేటాలో జాబులు రావు, ఇవి రావు, ఎందుకు వేస్ట్, వాటర్ కావాలి, జనాలకి పొల్యూట్ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడేమో మేము తెచ్చామంటున్నారు. వీళ్ళ సోదులు వింటాకి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరండి. ఇవన్నీ ఏంటంటే ఓన్లీ వాళ్ళకి టీవీలో, సోషల్ మీడియాలో డప్పు కొట్టుకుంటానికి చెప్తుంటారు. కానీ ఎవరు తెచ్చినా తెచ్చారు, వచ్చింది, సరే రాష్ట్ర ప్రజలు రాష్ట్రానికి బాగుపడుతుందని చెప్పి వాళ్ళు హర్షం వ్యక్తం చేయాలి. కానీ వచ్చారు, మేము సహకరిస్తాము, మేము కూడా పొజిషన్గా మీకు సహాయం ఉంటామని చెప్పుకోవాలి. కానీ అయ్యి రావు ఇవి రావు మేము తెచ్చామని చెప్పి చెప్పుకోవడం అనేది వాళ్ళకి ఏంటంటే మెంటల్ వచ్చేసింది. ఎందుకంటే ఇది మాకు రాష్ట్రం, మాకు గవర్నమెంట్ లేదు, మాకు రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు, ఏం చేయాలో అర్థం కాక ఏదో పడే ఏదో మాట్లాడుకుంటామని చెప్పి చెప్తున్నారు. కానీ టీవీలో కనపడాలి, నేను ఉన్నాను అని చెప్పుకుంటాను తిరుగుతున్నాడు తప్ప వేరేది ఏం లేదండి.
ఆయన అంటున్నాడు గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటంటే దాన్ని చెప్తా ఉన్నాడు, అదొక డేటా ఉంటుంది, డేటా గ్యాదర్ చేసి బ్రెయిన్ వాడి ఏ కలుపుతారు, ఏ కలిపితే గూగుల్ డేటా సెంటర్ అవుతుంది అండి. నిజంగానే
కోడిగుడ్లు ఫ్యాక్టరీలు తెచ్చే వాళ్ళకి గూగుల్ డేటా గురించి అడిగితే ఎట్లా ఉంటుంది సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా దాన్ని.
అదే ఆయన కోడిగుడ్లు అంటే చెప్తాడు, గూగుల్ డేటా గురించి ఆయనకి ఏం తెలుసుద్ది? అలాంటి కామెడీ యాక్టర్ల గురించి మనం ఏం చెప్పుకోలేం సార్.
అంటే ఆయన అంటున్నాడు కదా, ఏదైతే మేము చెప్పినప్పుడు ఏదైతే జరిగిందో, అభివృద్ధి జరిగిందో అది జరిగింది తప్పితే వీళ్ళు కొత్తగా తెస్తుంది ఏమి లేదు, దీంట్లో ఏదో చర్చ నడుపుతున్నారు తప్పితే దాంట్లో పసే లేదు, అసలు అంత అవసరమే లేదు, వాళ్ళ ఫేక్ మీడియా అంత ఫేక్ ప్రచారం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడుగా.
జగన్ లాగా ఫేక్ చేయలేరు కదండి. నిజాలు నిజం జరుగుతుంది, అన్ని కరెక్ట్గా సక్రమంగా జరుగుతున్నాయి, అందరు నిజం వస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, మా కాలంలో రాలేదు అని చెప్పి వాళ్ళ బాధ.
మరి హైదరాబాద్ వాళ్ళ నాయన ఉండగానే అభివృద్ధి జరిగిన తర్వాత కేసీఆర్ చేసాడు తప్పితే చంద్రబాబు నాయుడు 20 ఏళ్ళు అసలు ఆ రాష్ట్రంతో సంబంధం లేదంటున్నాడు.
వాళ్ళ నాన్న ఉన్నది ఎన్ని సంవత్సరాలు సార్?
వాళ్ళ నాన్న ఉన్నది ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల్లో హైదరాబాద్ అభివృద్ధి అయిందా? చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తే ఈయన వచ్చి దానికి ఏదో బిల్డప్ కొట్టుకున్నాడు తప్ప ఏమీ లేదు. గూగుల్ సెంటర్ హైదరాబాద్ హైటెక్ సిటీని అడగాలంటే బిల్గేట్స్ అడగమని చెప్పండి. బిల్గేట్స్ హైదరాబాద్, ఢిల్లీ, అమెరికా నుంచి చంద్రబాబు గారి కోసం హైదరాబాద్ వచ్చాడు. అతన్ని అడగమనండి. నీకేం తెలుసు, నువ్వు ఎక్కడున్నావు అప్పుడు? 10th class paper దొంగతనం చేసి జైల్లో ఉన్నావు. నువ్వు మాట్లాడితే ఎలాగా? చంద్రబాబు గారికి తెలియదు, ఏం చేయలేదు. నువ్వేమో దొంగ పేపర్లు, దొంగ మీడియా, దొంగ పేపర్లు, దొంగ పనులు చేసుకునేవాడివి కూడా నువ్వు గూగుల్ గురించి, చంద్రబాబు గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
అదేవిధంగా కల్తీ మద్య వ్యవహారంలో వీళ్ళే తయారు చేస్తారు, వీళ్ళే లేబుల్ వేస్తారు, వీళ్ళే స్కానర్ తయారు చేస్తారు తప్పితే మా నాయకులు ఎవరు చేయలేదు, మా నాయకుల మీద అన్యాయమైన కేసులు పెడుతున్నారని చెప్పి అంటున్నాడుగా.
వాళ్ళ నాయకులే ఒప్పుకున్నారు కదండి, వాళ్ళ నాయకులే వాళ్ళతో పాటు ఉన్నారు, వాళ్ళే ఫోటోలు దిగారు, వాళ్ళతోనే తిరిగారు, వాళ్ళతోనే చాటింగ్లు జరిగాయి కదా. లేదంటే వాళ్ళ మీద నింద రాకుండా వాళ్ళు ఏదో గవర్నమెంట్ మీద బురద జల్లే పనులే తప్ప వాళ్ళు రాష్ట్రానికి పనికొచ్చే పనులు ఏం చేయట్లేదు సార్.
అంటున్నాడు. సిబిఐ ఎంక్వైరీ చేస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయి, సిట్ వేశారు, దానివల్ల ఉపయోగం లేదు, వాళ్ళకి చేతి కింద ఉన్న సంస్థ. అదేవిధంగా గతంలో మీరు రెడ్ బుక్ అని చెప్పారు, రెడ్ బుక్ కాదు మా డిజిటల్ బుక్ ఉంది, రేపు వస్తే మేము మీ అందరూ అంతు తెలుసు అన్నాడుగా.
డిజిటల్ బుక్లో నిన్న వాళ్ళ భాగవతం పడింది కదా, డబ్బులు తీసుకున్నది రజనీ గురించి వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళ పార్టీ నాయకులే వాళ్ళ మీద వాళ్ళే డిజిటల్ బుక్ వాళ్ళ కోసమే ఉపయోగిస్తుంది. మన రాష్ట్రం కోసం అయితే డిజిటల్ బుక్ పనికిరాదండి అది.
అదేవిధంగా ఆయన చెప్తున్నాడు సంక్షేమ పథకాలు మేము ఉండంగా ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో లేదు, అటుపక్క ఉద్యోగస్తులను కూడా మోసం చేస్తున్నాడు, అందరూ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అన్నాడు. నిజంగానే మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు గారు నిజంగా మోసం చేసేవాడైతే రాష్ట్రంలో ఆయన తిరిగేవాడు కూడా కాదండి. ఎందుకంటే దేశ రాష్ట్ర అభివృద్ధి తల్లికి వందనం ఇచ్చాడు, మెగా డిఎస్సి ఇచ్చారు. నువ్వు ఈ జీవితంలో మీ నాన్న ఇవ్వలేదు ఇప్పుడు దాకా. మెగా డిఎస్సి తెచ్చిందే చంద్రబాబు గారు. ఆయన ప్రతిసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మెగా డిఎస్సి ఇచ్చారు. మొన్న కూడా 16,000 ఉద్యోగాలు మెగా డిఎస్సిగా ఇచ్చారు. ఆ తల్లికి వందనం ఇచ్చారు, 4,000 పింఛన్ చేశారు, 6,000 పింఛన్ ఇచ్చారు, 15,000 రూపాయలు బెడ్ మీద ఉన్న వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు, ఆటో వాళ్ళకి 15,000 ఇచ్చారు, ఫ్రీ బస్సు ఇచ్చారు. ఇంకా నువ్వేం చేసావు చెప్పండి దీంట్లో? నువ్వు విదేశీ విద్య తీసేసావు, నువ్వు మాట్లాడితే ఎట్లాగా?
కానీ ఆయన పెట్టిన పథకాలు మీరు తీసేస్తున్నారంట కదా.
తీసింది ఏదో ఒకటి చూపించమనండి. అతను పెట్టిన పథకం తీసింది చూపించమనండి. ఆయన 15,000 13,000 ఇస్తే ప్రతి ఇంటికి 15,000 15,000 చొప్పున ప్రతి పిల్లవాడికి ఇచ్చాం. నలుగురుంటే నలుగురికి ఇచ్చాం, నువ్వు ఒకడికే ఇచ్చావు. అది కూడా ఒక సంవత్సరం ఇచ్చావు. నువ్వు 5 సంవత్సరాలు ఒక సంవత్సరం ఇచ్చావు.
ఆయన అంటున్నాడుగా పీపీపీ మోడల్లో తీసుకొస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారు అన్ని ఆస్తులన్నీ, గవర్నమెంట్ ఆస్తుల్ని, కాలేజీలని, రేపొద్దున మేము వస్తే అన్ని రద్దు చేస్తాం అంటున్నాడు కదా.
ఆయన వస్తే కదండి, ముందు ఆయన వస్తే కదా.
నిజంగానే?
దేశ ప్రజలు ఆయన ఏదో నమ్మట్లేదు, అతన్ని రానివ్వరు. ఆల్రెడీ అతనికి 11కి పరిమితం చేశారు. ఇంకా రేపు ఆ ఒకటి కూడా ఉండదని మేము అయితే ఆయనకి హెచ్చరిస్తున్నా.